హాయ్ ఫ్రెండ్స్, మనం శ్రీరామ్ ఆటో మాల్ Anantapur గుత్తి రోడ్లో ఉన్నాం సార్. ఇక్కడ మనకు 23వ తారీఖు బుధవారము వేలం ఉంటుంది సార్. ఫోర్ వీలర్ యాక్షన్ ఉంటుంది. మనకు కావాల్సిన బండ్లన్నీ ఇక్కడ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి, అందుబాటులో ఉంటాయి సార్. 2010 మోడలు ఇనోవా సార్ ఇది. సార్ దీనికి వచ్చేసి తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి 3,80,000 రూపాయలు ఉంది. అదే ఫైనల్ రేట్ కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్ 2017 టాటా టియాగో సార్ ఇది. సార్ తంబు ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కు. సార్ దీని కాస్ట్ వచ్చేసి 3,80,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ కాదు, కానీ మనకు నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్ ఈ వెహికల్ వచ్చేసి 2018 బొలెరో ZLX sir ఇది. దీనికి తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి 5,90,000 రూపాయలు ఉంది, నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్ ఇది వచ్చేసి రిట్జ్ సార్, 2012 మోడల్ ఇది. సార్ దీనికి తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి 2 లక్షల రూపాయలు ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 2014 సార్ ఇది. సార్ దీనికి ఓన్లీ ఫామ్స్ మాత్రం ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి 3,50,000 రూపాయలు ఉంది సార్. 2014 స్విఫ్ట్ VDI. 2013 sir ఇది. సార్ ఇది వచ్చేసి స్విఫ్ట్ సార్ ఇది. సార్ దీనికి వచ్చేసి తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి 280 ఉంది సార్. సార్ జస్ట్ సార్ ఇది XE 2017 model. దీని కాస్ట్ వచ్చేసి 280 ఉంది సార్. తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు దీనికి. సార్ ఇది వచ్చేసి ఫోర్డ్ ఫియట్ 2010 మోడలు. దీని కాస్ట్ వచ్చేసి 1,20,000 రూపాయలు ఉంది. తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు సార్. సార్ ఈ వెహికల్ వచ్చేసి 2016 model Scorpio S4 version sir ఇది. తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి 5,50,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ కాదు సార్, దీనికి నెగోషియబుల్ ఉంటుంది సార్. ఇది TU 300 sir ఇది. మోడల్ వచ్చేసి 2018, తంబు ఉంది, ఇన్సూరెన్స్ లేదు సార్. దీని కాస్ట్ వచ్చేసి 5,30,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది. త్రీ వీలర్ ఆటో సార్ ఇది, ఆర్ఈ బజాజ్ సార్ ఇది. సార్ ఇది వచ్చేసి 2022 మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు సార్. దీని కాస్ట్ వచ్చేసి 1,90,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్ ఇది బొలెరో పికప్ 1.7 సార్ ఇది. సార్ ఇది వచ్చేసి 2023 మోడలు సార్. దీనికి తంబు, ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 9,40,000 రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్.
సార్, ఇది బొలెరో పికప్ 1.5 సార్ ఇది. సార్, ఇది వచ్చేసి 2019 మోడలు. దీని కాస్ట్ వచ్చేసి 6 లక్షల రూపాయలు ఉంది. తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. నెగోషియబుల్ ఉంటుంది సార్ రేట్ అయితే. అదే ఫైనల్ రేట్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఇది అప్పి ఎక్స్ట్రా సార్. ఇది లగేజ్ వెహికల్. ఇది వచ్చేసి 2022 model sir. Petrol plus CNG sir ఇది. సార్, ఓన్లీ ఫామ్స్ మాత్రం ఇస్తాము ఈ వెహికల్కు. దీని కాస్ట్ వచ్చేసి 2 ల్యాక్స్ సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్, అడ్రస్ వచ్చేసి శ్రీరామ్ ఆటో మాల్, Anantapur సార్. ఇది గుత్తి రోడ్డు, జాండే ట్రాక్టర్ షోరూమ్ పక్కన సార్ ఇది.